అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 27వ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చెయ్యబడిన. వృశ్చిక రాశి వారికి ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మిత్రులతో వివాదాలు తొలగున దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. వ్యాపార ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగున వృత్తి వ్యాపారం సామాన్యంగా సాగున ఆర్థిక లావాదేవీలు ఆనందాన్ని కలిగిస్తాయి. చేపట్టినటువంటి పనులు అనుకూలంగా సాగున ఉద్యోగమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తు వాహనాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా వేసే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాలలో వైద్య సంప్రదింపులు చేస్తారు. నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలుకు ఆటంకాలు తొలగిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. అదేవిధంగా కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మనోభిష్టం నెరవేరుతుంది. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు వెలువడిన మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. విశేషమైనటువంటి కృషితో ముందుకు సాగుతారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు అందిన బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకేలకు పూర్తి చేస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. నమ్మకంతో చేసే పనులు అనుకూలిస్తాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. లాభాలను అందుకుంటారు. గొప్ప శుభకాలమనే చెప్పవచ్చు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది.
సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్నలను ఏర్పరచుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. పట్టుదలతో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. లక్ష్యాలను సాధించాలనే క్రమంలో ముందడుగు వేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు.